retd CI గారు solmon raju గారు నాతో పాటు రాజమండ్రి నుంచి వచ్చారు. ఈ కేసులో నాకు ఇన్పుట్స్ అన్నీ కూడా ఈయన అందించారు ఎక్కువ. అంటే ప్రతి ఎఫ్ఐఆర్ అన్నీ చూసి మాట్లాడింది ఈయన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు solmon raju, నేను రాజమండ్రి నుంచి వచ్చాను. నేను ఇక్కడ రావడానికి ఆ అమ్మాయి నా రిలేటివ్ కాదు, నాకు సంబంధం లేదు. అందులో కంప్లైంట్లు కానీ ముద్దాయిలు కానీ నాకు సంబంధం లేదు. కేవలం ఒక స్త్రీని ఇంత దారుణంగా యూట్యూబ్లోను మీడియాలోను ఇంత దారుణంగా హ్యూమిలియేట్ చేస్తూ ఆ అమ్మాయి ఫోటోలు, మరి ఆ అమ్మాయి పేరుతో ఆ అమ్మాయి ఫోటోలు అన్నీ యూట్యూబ్లోను మీడియాలోను వస్తుంటే మరి హ్యూమన్ రైట్స్ ఏమైనట్టు? హ్యూమన్ రైట్స్ ఏమైనట్టు? వ్యక్తిగత గోప్యత అనేది ఉన్నది కదా, హ్యూమన్ రైట్స్లో వ్యక్తిగత గోప్యత అనేది ఉంది కదా. మరి ఆ వ్యక్తిగత గోప్యతని మీరు అది కాలరాసి ఆ అమ్మాయి ఫోటోలు వీడియోలు అంత దారుణంగా ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఆ అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి? ఆ అమ్మాయి పరిస్థితి, ఆ అమ్మాయి లైఫ్ ఏంటి? మీరేమో ఓ పక్కనే స్త్రీ సాధికారత అంటున్నారు. స్త్రీ సాధికారత ఓకే, ఆ అమ్మాయి ఒక్కతే వచ్చి బయటకు వచ్చి ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయి బతుకుతుంది. బతుకుతుంటే అది ఇదేనా స్త్రీ సాధికారత అంటే? ఆ అమ్మాయి మోసపోయింది, విక్టిము. ఆ అమ్మాయి విక్టిము. ఆ అమ్మాయి వీళ్ళందరితోనూ మోసగింపబడింది. మీరేమంటున్నారు? పెళ్ళైన వాళ్ళనే ట్రాప్ చేసింది అంటున్నారు. నేనేమంటున్నాను, ముందు పెళ్ళి కన్సీల్ చేసి ఈ అమ్మాయిని ట్రాప్లో పడేసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు. ముందు పెళ్ళి కన్సీల్ చేస్తే అది 498 495 IPC కింద శిక్ష, అది 10 years శిక్ష. ఓకే, పోనీ ఈయన ఉన్నారు ఎవరైతే కొత్తగా ఈ మోహన్ అన్న ఆయన చేసిందేంటి? పెళ్లి చేసుకుంటానని మోసగించి అప్పుడు దాకా నేను పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయిని వాడుకొని సిపి దగ్గరకు వచ్చి సిపి గారి దగ్గర ఆయన మళ్ళీ ప్లేట్ ఫిరాయిస్తే అప్పుడు మరి పెళ్లి చేసుకుంటానని ఒక స్త్రీని మోసగించి ఆ అమ్మాయికి అన్యాయం చేస్తే మరి కొత్తగా వచ్చిన BNS section 69 of BNS, మళ్ళీ చెప్తున్నా 69 ఆఫ్ BNS ప్రకారం 10 సంవత్సరాలు జైలు శిక్ష. మీకు అన్నీ తెలుసుండి, పోలీసులు అన్నీ తెలుసుండి, మరి ఒక మ్యాట్రిమోనియల్ ఇష్యూలో పోలీస్కి ఏ విధమైన సంబంధం ఉండకూడదు. ఎందుకంటే కాగ్నైజబుల్, నాన్ కాగ్నైజబుల్ అని ఉంటాయి. మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో పోలీసు అసలు వేలు పెట్టడానికి వీల్లేదు. డైరెక్ట్గా వాళ్ళు కోర్టుకే వెళ్ళాలి తప్ప ఇది చేయటానికి వీల్లేదు. కానీ ఇలాంటి మ్యాట్రిమోనియల్ ఇష్యూస్లో పెళ్లి కొడుకునేమో తల్లిదండ్రులు చెప్పేసి ఫారెన్ పంపించారా, పెళ్లి కూతురునేమో ఆఫీస్ నుంచి పోలీసులకు అప్పచెప్పి కంచరపాలెం పోలీస్ స్టేషన్ పంపించి వెంటనే ఆ అమ్మాయిని రిమాండ్ పంపించారా. రాత్రి మధ్యాహ్నం 3 గంటలకు ఎఫ్ఐఆర్ వేశారు. ఏం ఇన్వెస్టిగేషన్ చేశారో తెలియదు. ఉదయం 5వ తారీఖు ఉదయం కల్లా ఆమె రిమాండ్కి వెళ్ళిపోయింది. ఎందుకు నేను అంత గ్యారంటీగా చెప్పగలుగుతున్నానంటే 5వ తారీఖు ఉదయం 10 గంటలకి ఈ అమ్మాయి ఇల్లు సెర్చ్ చేశారు. వాళ్ళు రాసుకున్న రిపోర్ట్ ప్రకారం ఆ ఇల్లు సెర్చ్ కూడా కన్సర్న్ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఇష్యూ చేసిన సెర్చ్ వారెంట్తో ఇల్లు సెర్చ్ చేశారు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టం ఒప్పుకోదు. ఒక పోలీస్ ఆఫీసరు ఆయన స్వయంగా పోలీస్ సెర్చ్ చేయొచ్చు, తప్పులేదు, అది సెర్చ్ ప్రొసీడింగ్స్ రాయొచ్చు, తప్పులేదు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఉదయం 10 గంటలకల్లా మరి ఎంఆర్ఓ గారు ఎక్కడ దొరికారో తెలియదు, తహసీల్దార్ గారు ఎక్కడ దొరికారో తెలియదు, మరి ఇంటికి వెళ్ళి పట్టుకున్నారో మరి ఏంటో తెలియదు. ఉదయం 10 గంటలకల్లా 97 BNSS దాని ప్రకారం ఆ సెర్చ్ వారెంట్స్ తీసేసుకోవడం, ఆ అమ్మాయి ఇల్లు సెర్చ్ చేసేయడం, ఈ తాలూకు ఏదైతే ఈ అబ్బాయి తాలూకు ల్యాప్టాపు, సెల్ ఫోన్లు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో, ఏదైతే విట్నెస్గా ఉంటాయో అవన్నీ సెర్చ్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయారు. అది అనాథరైజ్గా ఈ అమ్మాయి స్కూటర్ కూడా తీసుకెళ్ళిపోయారు. ఓకే, ఇది ఏమైనా రికార్డులో ఉందా మరి అది మనకు తెలియదు. నేను ఇంతవరకు నా బాధల్లో ఏంటంటే పోలీసుగా ఇన్వెస్టిగేషన్ చేయండి. ఎవరో మనకు ఏదో చెప్పారు, ఎవరో మనకు ఏదో చేశారని కాకుండా, ఏమంటే ఒక స్త్రీ సొంతంగా తనంతట తానుగా బతుకుదామని సిటీ వస్తే ఆమెకి ఇన్ని రకాలుగా ఇబ్బంది పెడితే మరి ఎంత దారుణం అది. మరి ఆల్రెడీ ఈ ఎవరైతే అజామ్ ఖాన్ అన్న ఉన్నాడో అతను 3 మంత్స్ పైన అతను లివింగ్ టుగెదర్, వైజాగ్లోనే లివింగ్ టుగెదర్, హైదరాబాద్లో ఒక నెల ఎంతో లివింగ్ టుగెదర్ అతను. మరి అలాంటి వ్యక్తికి ఇచ్చిన కంప్లైంట్ మీద మీరు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి మరి ఆ అమ్మాయిని పోలీస్ కస్టడీకి తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేశారు. ఓకే, బాగానే ఉంది. అసలు ఈ మ్యాట్రిమోనీ ఇష్యూస్లో పోలీస్కి ఏం సంబంధం? అక్కడ పారిపోయాడు అని చెప్పి అతని మీద నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నాకు ఎంగేజ్మెంట్ చేసుకుని పారిపోయాడు అని కేసు రిపోర్ట్ చేసింది. అది ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లోనే కేసు రిపోర్ట్ చేసింది. ఆఖరికి చీటింగ్ కేసు కింద కట్టి అతన్ని ఏమో అరెస్ట్ చేయకుండా ఓన్లీ 41 CrPC కింద అతని పేరు ఆదిరెడ్డి శరత్ అనే అబ్బాయిని ఆ 41 CrPC notice ఇచ్చేసి పంపించేశారు. ఓకే, ఇవన్నీ పోలీసుల ఇన్వెస్టిగేషన్ నేను తప్పు పట్టట్లేదు. ఎంపీ గారు చెప్పినట్లుగా మరి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చేసి ఆ అమ్మాయికి న్యాయం చేయమని మేము అడుగుతున్నాం అంతే. ఆ అమ్మాయి ఎవరో మాకు రిలేటివ్ కాదు, మాకు అసలు ఏమీ సంబంధం లేదు. ఆ అమ్మాయి మరి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా మాకు తెలియదు. కేవలం ఏంటంటే ఒక స్త్రీకి అన్యాయం జరుగుతుందనే బాధతో నేను ఇవన్నీ చేయడం జరిగింది. ఇందులో మీరు కావాలనుకుంటే యూట్యూబర్స్లో చాలామంది, అది మరి సుమన్ టీవీ ఒకటి, I dreams ఒకటి, రకరకాలు. ఏంటి వీళ్ళ ధైర్యం ఏంటి? ఒక స్త్రీ ఫోటోలు, ఒక స్త్రీ వీడియోలు డైరెక్ట్గా చూపించేస్తూ ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం అసలు ఏంటి చట్టం? ఏదో కేవలం ఏదో నోటు మాటతో అంటే వాళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ అని లోపల పడేస్తున్నారు ఇప్పుడు. మరి దీన్ని ఏం చెప్తారు? Thank you.
Sir, యాక్చువల్గా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి save one mod is digital evidence and second evidence is the transition to the particular accused to another one ex forest officer involved in this particular case, sir.
న్యాయం జరిగేలా చేయమని.
The police people already, so those already given to the particular, these are the two evidences. But
What is the evidence? First evidence safe. What is the safe?
one is the transition evidences to the forest officer, ex-forest officer, and because remaining we don't mention it.
Transition.
Remaining we don't
Forest ఆఫీసర్కి మీకు ట్రాన్సాక్షన్ చేసింది అమ్మాయి.
చేసినట్టు
ఈ అమ్మాయి చేసిందా లేకపోతే కన్సర్న్?
ఈ అమ్మాయి చేసిందండి.
ఎంత
It will be in lakhs of rupees.
అంటే ఎన్ని ల్యాక్స్
Anything is matter.
అంటే మీరు ఇది సాక్ష్యం కింద చూపించారు పోలీసులు అంటారు.
Yes sir.
So what is the amount transfer from her to him?
Yes
ఎంత అయిందన్నది కావాలి కదా.
yes
ఎందుకంటే అతని పేరు ఏదో చెప్పారు నాకు, అతని పేరు Reddy, sun Reddy,
yes
Family friend.
వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అంటే డీప్ అతని గురించి అది డీప్గా నాకు తెలియదు, కానీ నిజంగా అది సాక్ష్యం చూపెడితే ఎంత ట్రాన్సాక్షన్ అంటే ఈ అమ్మాయిని హనీ ట్రాప్ అంటే ఇప్పుడు మనం నేవీ వాళ్ళని పాకిస్తాన్ అమ్మాయిలు హనీ ట్రాప్ చేసి దేశ రక్షణ వ్యవహారాలు అడుక్కోవడానికి వీళ్ళ బ్యాంక్స్లో డబ్బులు వేసి లక్షలాది రూపాయలు హనీ ట్రాప్ కింద, అలాగే భారత సరిహద్దుల్లో సైనికులకి హనీ ట్రాప్ చేసి ఈ సంఘటన విన్నాం. ఈ హనీ ట్రాప్లో కొత్తగా ఉన్నది ఏంటంటే ఒక ముఠా ఒక అమ్మాయిని ఎరగా చూపించి ఈ డబ్బులు కలెక్ట్ చేస్తుంది. సపోజ్ మీరు ఆ రెడ్డి అని అతను ఎవరైతే ట్రాన్సాక్షన్ చేసిందో ఈ ముఠాలో సభ్యులంతా ఎవరు,
yes
ఈ ముఠాలో సభ్యులు ఎవరు, ఈ ముఠా వివరాలు బయట పెట్టండి. వీళ్ళు ఎంత మనీ ట్రాన్సాక్షన్ జరిగింది ఇప్పుడు వరకు అది బయట పెట్టాలి కదా. హనీ ట్రాప్ అన్నది ఇక ఎక్కడన్నా ఈ కేసులో మనకి మేము చెప్పిన దాని ప్రకారం వాళ్ళు చెప్పింది కూడా బేరీ చేసుకుని పెట్టిన సెక్షన్లో చూసుకుని హనీ ట్రాప్ అన్నది ఎక్కడ అరైజ్ అయింది. Yes sir.
yes.
And then మీరు ఇంకోటి చెప్పారు safe. What is the safe? Safe message ఏదో పెట్టారు, సేవ్ మెసేజ్ అని.
ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది ఒకటి. రెండోది వీళ్ళు ఎక్స్చేంజ్ చేసుకున్న some gold other thing exchange ఇచ్చినట్టుగా.
అంటే గోల్డ్ ఇప్పుడు నేను అనేది ఏంటంటే అమ్మాయిని ఎస్పీ ఆఫీస్కి వచ్చిన అమ్మాయిని, అబ్బాయి కంప్యూటర్ అక్కడే ఉంది, అబ్బాయి సెల్ ఫోన్ ఇంట్లోనే ఉంది. ఆ టైంలో ఈ అమ్మాయిని అక్కడ రక్షణ కోరిన అమ్మాయిని అరెస్ట్ చేశారు. గోల్డ్ ఉంటే అమ్మాయి ఇంట్లోనే కదా పెట్టుకుంటుంది, లేదా బ్యాంకులో పెట్టుకుంటుంది. ఈ ఆధారాలు ఉంటే బయట పెట్టండి. మీరు ఖచ్చితంగా సిపి 1 కేజీ బంగారం 1 కేజీ వెండి క్లియర్గా ప్రెస్కి చెప్పాడు. నేను ఆ ప్రెస్ క్లిప్పింగ్ అన్నీ చూసే మాట్లాడుతున్నాను. I dreams ఆ ఇంటర్వ్యూలో, స్కైప్ I mean Zoom ఇంటర్వ్యూలో కూడా నేను చూశాను. అది కేజీ బంగారం అర కేజీ వెండి అమ్మాయి దగ్గర పట్టుకున్నామని. ఏమైనాయి? తప్పుడు ఆరోపణలు చేయకూడదు కదండి సిపి. ఒకవేళ నిజంగా అతను ఆరోపణ చేస్తుంటే ఆ బంగారాన్ని సిపి ఇంట్లో పెట్టుకున్నాడు. నేను అడిగింది అదే. ఇంట్లో పెట్టుకుంటే తీసుకొచ్చి బయట పెట్టి అది కోర్టుకు అప్పచెప్పండి, లేదంటే ఇది నిరాధారమైన ఆరోపణ అని చెప్పి ప్రకటించండి, ఆమె కేసులు తీసేయండి.
సార్, ఈ ఇష్యూలో టోటల్ ఎపిసోడ్లో ఈ జమీమా అనేది విక్టిమ్ అంటారా, లేకపోతే దాన్ని ఎవరైనా ముఠా ఇరికించిన వాళ్ళు అని మీరు భావిస్తున్నారా?
అంటే పోలీసులు చెప్పాలండి అది.
అంటే మీ ఉద్దేశం ఏంటి సార్ జనరల్?
అంటే పోలీసులు
అంటే మీరు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి పోలీసుల వెర్షన్ ఒకటి ఉంది సార్.
నేను చెప్తున్నాను, జమీమా అన్న అమ్మాయి ఒక అమాయకురాలు. అమ్మాయి వెనకాల ఏమి ముఠా గిటా ఏమీ లేదు. వాళ్ళ దగ్గర ఒక 3 నెలలు వాళ్ళిద్దరూ ఎన్ఆర్ఐ అమ్మాయి చాలా కాలం నుంచి ఒక 3-4 నెలల నుంచి సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళిద్దరికి పరిచయం ఏర్పడి ప్రేమించుకున్నారు. ప్రేమించుకుంటే అబ్బాయి తల్లిదండ్రులు కలిసితే నో అని చెప్పారు.
బ్రదర్ కొంచెం.
అబ్బాయి తల్లిదండ్రులు నో అని చెప్పారు. కాబట్టి ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకుండా విశాఖపట్నం వచ్చేసాడు. విశాఖపట్నం వచ్చి ఈ అమ్మాయిని కలిశాడు. ఈ అమ్మాయిని రమ్మన్నాడు ఎయిర్పోర్ట్కి. ఈ అమ్మాయితో వచ్చి ఈ అమ్మాయి ఈ అబ్బాయి కలిపి ఒక హోటల్లో ఉన్నారు. హోటల్లో ఉన్న తర్వాత ఈ అమ్మాయి ఈ అబ్బాయి నిశ్చితార్థం చేసుకున్నారు భీమిలి ఒక గెస్ట్ హౌస్లో. దానికోసం 70,000 అబ్బాయి పంపించాడు. 70,000 ఈ అమ్మాయి వేసుకుందని చెప్పింది ఇందాక నాకు. ఈ రెండు వేసిన తర్వాత నిశ్చితార్థం అయిన తర్వాత ఈ అబ్బాయి అమెరికాలో లేడు, ఇక్కడికి వచ్చేసాడు అని ఆ పేరెంట్స్కి తెలిసి వెతకడం మొదలుపెట్టారు. ఏళ్ళు రక్షణ గురించి ఎస్సీపీ దగ్గరికి వెళ్ళారు వీళ్ళిద్దరూ. అలా తల్లిదండ్రులు చూడగానే అబ్బాయి ఈ అమ్మాయిని బయట కూర్చోబెట్టి ఆ అబ్బాయిని లోనకి తల్లిదండ్రుల దగ్గరికి పిలిచారు. ఎందుకంటే ఇవన్నీ సీసీటీవీ ఫుటేజ్లు కూడా జాగ్రత్త పరచమని కోర్టు ఆర్డర్ ఇమ్మని కూడా మీ ద్వారా కోరుతున్నాను. అన్ని సీసీటీవీ ఫుటేజ్లు. ఈ అమ్మాయిని బయట కూర్చోబెట్టి అబ్బాయిని లోనకి తీసుకెళ్ళి అబ్బాయిని ఏం చేశారో తెలియదు, ఈ అమ్మాయికి వ్యతిరేకంగా కంప్లైంట్ ఇప్పించి అమ్మాయిని అక్కడ కూర్చున్నదని అక్కడే అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. Is it right? అది జరిగింది.
సార్, ఈ ఎపిసోడ్లో ఈ అమ్మాయి విక్టిమ్ అంటారా మీరు?
విక్టిమే కదండి.
సార్ జనరలైజ్గా
అది కదండి, మూడు మర్డర్ అటెంప్ట్ మర్డర్లు కేసులు పెట్టిన అమ్మాయి ఇన్ని రోజులు జైల్లో చలిలో, నాకు చలికి స్వెటర్ కూడా లేదండి, నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి అని నాకు చెప్తుంటే కళ్ళంటే నీళ్ళు వచ్చినాయండి.
సార్ ఇంకోటి సార్, పిఎం పాలెం కేసులో ఒక కేసుకు సంబంధించి ఛార్జ్షీట్ కూడా ఫైల్ అయింది.
ఛార్జ్షీట్ ఫైల్ అవ్వలేదండి, అవ్వలేదండి.
ఒక వ్యక్తి అయింది సార్, ఒక వ్యక్తి కాదు కాదు, ఈ అమ్మాయి అక్యూజ్డ్ కాదు, ఈ అమ్మాయి విక్టిమ్ కింద ఈ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ మీద.
అదే ఛార్జ్షీట్ అవ్వలేదు. నేను సీఐతో మాట్లాడాను వెళ్ళేటప్పుడే, ఆ ఎఫ్ఐఆర్ పెట్టమన్నాను. ఛార్జ్షీట్ ఫైల్ అవ్వలేదు కానీ అతన్ని స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేసి, అతనే రా agent
Isaac.
Isaac beans coffee యజమాని, అతను అరెస్ట్ చేయలేదు, అతను రా ఏజెంట్.
ఓకే,
రా ఏజెంట్ అని పోలీసులే చెప్పారు ఈ అమ్మాయికి, అందుకని అరెస్ట్ చేయలేకపోతున్నాం. అయినా కానీ కేసు పెట్టారు 376.
అక్కడ ఈ అమ్మాయి కంప్లైంట్ పెట్టారు సార్. ఫోర్ టౌన్లో కూడా ఒక అబ్బాయి మీద కంప్లైంట్ పెట్టారు సార్. ఇంకోటి కంచరపాలెంలో కూడా ఒక కంప్లైంట్ పెట్టారు సార్. అంటే ఇన్ని కంప్లైంట్
ఈ అమ్మాయి కంప్లైంట్ పెట్టింది రెండే రెండు కంప్లైంట్లు అండి. ఒకటి పోతిన మల్లాయపాలెంలో కంప్లైంట్, ఒకటి ఎయిర్పోర్ట్ స్టేషన్లో కంప్లైంట్. ఇద్దరు కూడా ఈ అమ్మాయిని కొట్టినోళ్ళు, విత్ దెబ్బలతో ఎమ్మెల్సీ చేయించుకుని వెళ్ళి కంప్లైంట్ పెట్టింది.
అంటే ఆ అబ్బాయి కూడా ఇబ్బంది పెట్టాడు, ఇతను కూడా ఇబ్బంది పెట్టాడు.
ఇద్దరు అంటే ఈ అబ్బాయి ఐజాక్ అనే అబ్బాయి దారుణంగా కొట్టివాడటండి. అందు గురించి అని చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకున్నారో లేదో, ఆ అమ్మాయిని వెళ్ళి అమ్మాయి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి పోతిన మల్లాయపాలెంలో ఈ ఆదిరెడ్డి అన్న అతను కూడా కొట్టడం జరిగితే అతని మీద ఎయిర్పోర్ట్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. ఈ రెండే
అతను ఈయన మన మదన్ ఖాన్ ముస్లిం.
యాక్చువల్ ఫోర్ టౌన్ సార్,
ముస్లిం మీదండి, సారీ ఆదిరెడ్డి శరత్ కాదు, ముస్లిం అతను ఆజం ఖాన్ ఎవరు అతని మీద.
అవును సార్, ఫోర్ టౌన్ కూడా ఈ అమ్మాయి వెళ్ళారు సార్, ఒకసారి వెరిఫై చేయండి మీరు.
అంటే అంటే అది మీరే ఇన్వెస్టిగేట్ చేయండి.
పిఎం పాలెం ఒకటి మా దృష్టికి వచ్చింది ఏంటంటే మొత్తం 3 చోట్ల పెట్టారు. ఆ తర్వాత
అంటే మీరు ఇందాక 4 అన్నారు, ఇప్పుడు 3 అన్నారు, నేను అనేది 2 అంటున్నాను.
మూడే అన్నా నేను మూడే అన్నా.
పోనీ మీరు 3 అన్నారు, నేను 2 అన్నాను.
పిఎం పాలెం ఒకటి.
ఈ అమ్మాయి కూడా నా మీద ఇంకో కేసు ఏదో ఉందటండి, నాకు తెలీదు, అది దాని గురించి పీటీ వారెంట్లు వేస్తున్నారు కానీ నా కాగితాలు నాకు ఇవ్వట్లేదండి అని చెప్పింది ఆ అమ్మాయి.
ఈ అమ్మాయి మ్యారీడ్ సార్?
ఈ అమ్మాయి మ్యారేజ్ కాదు కాదు,
కాదు. మరి ఈ ఫారెస్ట్ ఆఫీసర్ వేణురెడ్డి ఎవరు సార్?
వేణురెడ్డి వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పింది.
వాళ్ళ ఫ్యామిలీ స్వయంగా ఈయన మిస్సింగ్ కంప్లైంట్ పెడితే ఈ అమ్మాయి ఇంట్లో దొరికాడు సార్
ఎవరు?
వేణురెడ్డి. వేణురెడ్డి వాళ్ళు ఫ్యామిలీ మిస్సింగ్ కంప్లైంట్ శ్రీకాకుళం జిల్లాలో పెడితే వాళ్ళు వెతుకుతూ వెతుకుతూ వస్తే ఈ అమ్మాయి ఫోర్ టౌన్కి వెళ్తే ఫోర్ టౌన్ వాళ్ళు వెరిఫై చేస్తే ఇతని దగ్గర వేణురెడ్డి ఉన్నాడు
ఓకే, ఉండొచ్చు, ఉన్నాడు.
యాక్చువల్గా. దాని తర్వాత ఏంటి అంటే నాకు తెలిసినంత వరకు, మీ అంత తెలియకపోవచ్చు నాకు, జనరలైజ్గా వెరిఫై చేస్తే, దాని తర్వాత వెరిఫై చేస్తే ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వచ్చాయి, ఒక్కొక్కటి కూడా.
దీంట్లో సరే మీరు చెప్పింది 100% వేణురెడ్డికి ఈ అమ్మాయికి సంబంధం ఉంది
అంటే నేను అలా చెప్పట్లేదు, జనరలైజ్ చెప్తున్నా.
సార్. కాదా, ఒకవేళ మేము జనరల్గా సంబంధం ఉంది, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఈ అమ్మాయి దగ్గర దొరికాడు, ఈ అమ్మాయి మీద దానికి సంబంధించిన కేసు పెట్టి, ఇప్పుడు సహజీవనం, ఇప్పుడు చట్టం న్యాయం ఇవన్నీ ఉన్నాయండి, సహజీవనం చేసుకుంటుందేమో వేణురెడ్డితో, we don't know.
ఓకే, ఎస్.
కానీ ఈ అమ్మాయి ఇప్పుడు హానీ ట్రాప్ అన్నది ఇక్కడ ఎక్కడ అరైజ్ అవ్వలేదు కదా, ఏ కేసులో కూడా హనీ ట్రాప్ అన్నది ఎక్కడ అరైజ్ అవ్వలేదు. ఎందుకు హనీ ట్రాప్ అని చెప్పి అమ్మాయిని క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు పోలీసులు. ఈ అమ్మాయి దగ్గర బంగారం దొరికింది, వెండి దొరికింది, లక్షల కోట్లు క్యాష్ ఉంది అని ఎందుకు ఆ అమ్మాయిని చేశారు? తప్పు కదా ఇవన్నీ. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి. దాని మీద మీరు, నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే సిపిని కలిసి దీని మీద మీరు వివరణ కోరతారని కోరుతున్నాను. Thank you very much.
ఇందులో 1 minute sir, 1 please. ఇందులో మీరు అడిగిన ప్రశ్నకి మీరు విక్టిమా అని అడిగారు కదా, ఈ అమ్మాయి 100% విక్టిమ్. కారణం ఏంటంటే ఇందులో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో అందరూ she was exploited by those persons, sexually exploited.
అంటే ఒకళ్ళైతే విక్టిమ్ సార్. అంటే ఇంతమంది ఇబ్బంది పెడితే జనరలైజ్డ్ ఏమనుకోవాలి సార్?
నేను ఒకరోజు కాదండి,
అంటే ఒక దగ్గర ఈ అమ్మాయి మోసపోయి ఉండొచ్చు సార్, ఒక దగ్గర మోసపోయి ఉండొచ్చు.
నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి సార్. ఒకడు మోసపోయిన తర్వాత ఇంకా పిల్ల అలాగే ఆడినే తలంచుకుని వదిలేయాలా, అలాగే ఉండిపోవాలా? కొంత టైం గ్యాప్ వచ్చిన తర్వాత మరి వీడు వచ్చాడు, నేను పెళ్లి చేసుకుంటాను, నీకేం లేదు, నాకు పెళ్ళి అవ్వలేదు, నాకు భార్య పిల్లలు ఎవరు లేరు, నేను పెళ్లి చేసుకుంటాను. నమ్మడం తప్ప లేదు కదా.
లేదు.
నెక్స్ట్ టైం ఆ ఆదిరెడ్డి వాసు అన్నవాడు కూడా సింహాచలంలో ఒక కళ్యాణ మండపంలో వాళ్ళు ఇదయింది. పోనీ అది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లోనే ఉంది, కనీసం దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలిగా, అసలు ఈ కళ్యాణ మండపంలో జరిగిందా లేదా అని ఇన్వెస్టిగేషన్ చేయాలిగా. రెండు, ఈ అమ్మాయి సెక్షువల్గా ఎక్స్ప్లాయిట్ చేయబడింది కాబట్టి 100% ఈ అమ్మాయి విక్టిమ్. ఇది నిజంగా, ఎందుకంటే ఓకే వ్యభిచారమే చేసిందని అనుకుందాం, సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి? వ్యభిచారం అనేది వృత్తిగా చూడండి, ఆ అమ్మాయిని ముద్దాయిగా చూడొద్దు అని 100 సార్లు కాదు 1000 సార్లు చెప్తుంది. మరి అలా చూసినా ఈ అమ్మాయి విక్టిమా కదా?
దానికి ఒప్పుకోండి పోనీ. కాబట్టి ఏం జరిగినా ఏది ఏమైనా ఒక్కటి మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను సార్, ఇంత చిన్న ఇష్యూలో ప్రెస్ మీట్ పెట్టి ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేట్ చేయడం అనేది అవసరమా పోలీస్కి? ఎన్నో కేసులు ఉన్నాయి, భూ కబ్జాలు అంటున్నారు, కొన్ని సిట్లు వేసారు, ఆ సిట్లలో కేసులు ఏమైనా ఎవరికీ తెలియదు. ఇన్ని కేసుల్లో రిజల్ట్ చెప్పుకోకుండా ఎవరో ఒక అమాయకురాలు పాపం ఏదో తన లైఫ్ బాగుంటుందని ఎవరినో ఒకరిని పట్టుకుని దాని జీవితం ముందుకు వెళ్దామని ఆలోచిస్తే ఆ అమ్మాయి లైఫ్ని ఇలాగ అల్లరి చేసేసి, మరి ఈ రైట్ టు ప్రైవసీ అనేది ఏమైంది? మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్ టు ప్రైవసీ ఏమైంది? మా బాధ అదే, మేము సీనియర్ సిటిజన్గా మా బాధ అదే. కేవలం ఆ అమ్మాయి ఎవరో మాకు తెలియదు, వాళ్ళ పేరెంట్స్ ఎవరో మాకు తెలియదు. కేవలం ఏంటంటే మానవతా దృక్పథంతో వచ్చి మేము ఇక్కడ ఈ వర్క్ చేయడం తప్ప మాకు ఏ విధమైన స్వార్థం లేదు. మేము ఆ ముఠాలో మేమిద్దరం
మేమంటే మీ ఇద్దరు కూడా.
అదే కూర్చున్నారంటే డయాస్ మీద ఉన్నారు.
కూడా మాకు ఏ విధమైన స్వార్థం లేదు. మేము ఆ ముఠాలో వ్యక్తులం కాదు, ఆ ముఠా వెనకాల నుంచి మేమేమి డబ్బులు కూడా తీసుకోలేదు.
ఆ ముఠాలో ఎవరో ఉన్నారో తెలియదు కదా వాళ్ళకి, పోలీసు వాళ్ళకే తెలియదు.
అంటే ఫ్యామిలీ.